మేమంతా గుల్మర్గ్ టూర్ ముగించేసుకొని మా హోటల్కి రీచ్ అయిపోయాం. మా హోటల్ పేరు జర్యాబ్ అనమాట. చాలా బాగుంది హోటల్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా బాగా చూసుకున్నారు షెఫ్, ఓనర్ వీళ్ళంతా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. చాలా కంఫర్ట్గా ఉంది ఈ హోటల్.
నమస్తే, హాయ్ అందరికీ. మాట్లాడుతుంది గీతాంజలి, మీరు చూస్తున్నది Geethanjali Happy Home. ఈ వీడియో ప్రతిరోజు ఓ కొత్త అనుభవం, ఒక చక్కటి జ్ఞాపకం, నవ్వులతో నిండి ఉండే మా యాత్రలోకి మనందరం వెళ్ళే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పండి. మరియు ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి.
మా రూమ్లోకి లగేజ్ అంతా షిఫ్ట్ చేసేసారు. కొంచెం కొంచెం సర్దేసుకున్నాం అనమాట. తర్వాత ఇంకా రూమ్ టూర్ చూద్దాం రండి. ఇలాగా రూమ్లోకి ఎంటర్ అయ్యే ముందర లెఫ్ట్ సైడ్కి కబోర్డ్స్ ఉంటాయి, రైట్ సైడ్కి బాత్రూమ్ ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్లో కబోర్డ్ ఉందని చెప్పాను కదా, చిన్న బీరువా లాగా ఉంటుంది. దాంట్లో కొన్ని హ్యాంగర్స్, కొన్ని షెల్ఫ్స్ అలా ఉంటాయి. తర్వాత ఒక లాకర్ ఉంటుంది. దాని పక్కనే ఆ కబోర్డ్ పక్కనే ఒక టేబుల్ లాగా ఉంటుంది, ఓపెన్ టేబుల్. దానిపైన ఇంకా రిమైనింగ్ లగేజ్ ఏమైనా ఉంటే దాంట్లో పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ఇంకెక్కడ లేవు, ఇంకా షెల్ ఇంకా టేబుల్ లాంటివి పెట్టుకోవడానికి ఏం లేవు. ఒక టీవీ టేబుల్ ఉంది, టీవీ టేబుల్ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. వానిటీ టేబుల్ అంతే. టీవీ టేబుల్ పక్కనే వానిటీ టేబుల్ ఉంటుంది అంతే. ఇంకా ఇంకెక్కడ ఆఫీస్ టేబుల్ కానీ అలాంటి అలాంటి ఏం లేవన్నమాట. ఇంకా సింపుల్గా ఉంటుంది, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియంగా ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఇలాగా బెడ్ అనేది ఇలాగా డెకరేషన్ చేసి ఉంచుతారన్నమాట. అంతే, ఏ హోటల్కి వెళ్ళినా అలాగే ఉంచుతారు కదా, అంతే. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ హీటర్, ఈ హీటర్ మమ్మల్ని కాపాడింది అసలు ఈ కాశ్మీర్ ట్రిప్లో, ఈ శ్రీనగర్ ట్రిప్లో. చాలా చలిగా ఉంది అసలు, ఎప్పుడు రూమ్ చేరుకుంటామా, ఎప్పుడు హీటర్ ముందర కూర్చుంటామా అనేసి ఒకటే అనిపించేది అనమాట. సో ఇంకా రూమ్ టూర్ ఇలా ఉంటుంది. టీవీ టేబుల్ అన్నీ సర్దేశానండి. ఇంకా అంటే అప్పటికప్పుడు మేము గుల్మర్గ్ టూర్కి వెళ్ళి వచ్చేసరికి డిన్నర్ అంతా ప్రిపేర్ చేసి పెట్టారు. ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయినాం. ఫ్రెష్ అప్ అవ్వడానికి అన్ని బ్యాగ్స్ అన్ని ఓపెన్ చేయాలి కాబట్టి అన్నీ తీసేసాం. అంత నైట్ స్కిన్ కేర్ అంతా చేసేసుకొని వెంటనే డైనింగ్ హాల్కి వెళ్ళిపోయాం అనమాట. ఇది రూమ్ టూర్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా వెచ్చగా చాలా బాగుంటుంది. Hot water twenty four by seven. ఇంకా అసలు హాట్ వాటర్కి అసలు లోటే లేదు. ఇంకా ఇది బాత్రూమ్ టూర్. అలా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి డైనింగ్ ఏరియాకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ వెళ్ళగానే వేడి వేడిగా టొమాటో సూప్ తాగేసాను అనమాట. కొంచెం గొంతు కూడా పట్టేసినట్టుగా టైట్గా అనిపించింది. కొంచెం హాట్ హాట్గా వాటర్ అన్నా కషాయమా సంథింగ్ తాగుతాం కదా ఇంట్లో. సో అక్కడ అందుబాటులో మాకు సూప్ ఉండే, సూప్ తాగేసాం అనమాట. అంతే ఇంకా అంతే ఇంకా డిన్నర్ అనేది కానిచ్చేసాము. ఇంకా అక్కడ డిన్నర్ మెనూ ఏందో చెప్పలేదు కదా, మీకు చూపించలేదు కదా. జస్ట్ అక్కడ డైలీ ఉండేది ఏంటంటే కాశ్మీరీ పలావ్ ఉంటుంది, వైట్ రైస్ మనం అడిగితేనే ఇస్తారు, ఇంకా సలాడ్స్ ఉంటాయి, పికిల్స్ ఉంటాయి, కర్డ్ ఉంటుంది.
ఇవన్నీ నార్త్ ఇండియన్ డిషెసే ఉంటాయి, మనకి సౌత్ ఇండియన్కి సంబంధించినవి ఉండవు. సాంబార్, ఇడ్లీ, దోశలు అవన్నీ ఏమి ఉండవు అనమాట. తర్వాత ఇంకా కర్రీ చూస్తే ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉంటుంది. ఒక నాన్ వెజ్ కర్రీ ఉంటుంది, ఒక స్వీట్ ఉంటుంది. ఇది రాజ్మా పలావ్ అనమాట, సారీ ఇది కాశ్మీరీ పలావ్ అనమాట. స్వీట్ స్వీట్గా ఉంటుంది, కిష్మిష్లు వేస్తారు, డ్రై ఫ్రూట్స్ వేస్తూనే డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తారనమాట. కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది. తర్వాత rajma rajma curry, gobi masala, paneer curry daily ఉంటుంది, టొమాటో పన్నీర్ కర్రీది. తర్వాత గులాబ్ జామున్, ఒక నాన్ వెజ్ కర్రీ, అలాగా మెనూ అనేది ఉంటుంది డైలీ. తర్వాత ఇంకా మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్లో డిన్నర్ ముగించేసుకొని రూమ్కి వెళ్తూ ఉండగా హో హోటల్ ఓనర్ మాకు ఎదురయ్యాడు. ఆయనతో మాట్లాడుతున్నాం. ఆయన మమ్మల్ని మందలించారనమాట. సార్ ఎలా ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా జరుగుతుంది మీ ట్రిప్ అని. సార్ ఇలా ఇలా అని చెప్పేసాము. రేపు సోన్మార్గ్ ఎటు వెళ్తున్నారు అనేసి అడిగారనమాట. రేపు ఏంటి ప్లానింగ్స్ అని అడిగితే రేపు సోన్మార్గ్ వెళ్తున్నాము అని చెప్పాం. అయ్యో సోన్మార్గ్ వెళ్ళడానికి వీల్లేదండి, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చారు, ఇనాగరేషన్ కోసం వచ్చారు, సంథింగ్ టన్నెల్ ఓపెనింగ్ సంథింగ్ ఏదో ఉండేనండి అది అక్కడ. ఇంకా అందువల్ల అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళడానికి లేదన్నమాట. త్రీ డేస్ క్లోజ్ అనమాట ఇంకా మోడీ గారు వచ్చినందుకు. సో మా గ్యాంగ్ అంతా ఒకసారి హాయ్ చెప్పుకుంటున్నారు, అందరికీ చెప్పమని చెప్పాను, ఎందుకంటే ఈ హోటల్కి వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో తీస్తున్నాను అనమాట. సో అందరూ గుంపుగా ఉన్నాం కదా, ఒకసారి హాయ్ చెప్పండి అనేసి అంటే హాయ్ చెప్పారనమాట. సో అలాగా సోన్మార్గ్ క్యాన్సిల్ అయిపోయింది. వెంటనే డ్రైవర్కి ఫోన్ చేసాం. డ్రైవర్కి ఫోన్ చేస్తే ఇంకా సో సోన్మార్గ్ అంటే మీకు తాత ప్లేస్ చూపిస్తాను, ఒక దూద్పత్రి అనే ప్లేస్ ఉంటుంది, మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, చాలా బాగుంటుంది, మీరు ఆడుకోవచ్చు, చాలా స్పెండ్ చేయొచ్చు, టైర్డ్ అయిపోరు, బాగుంటుంది, చలికి కూడా తట్టుకుంటారు. సోన్మార్గ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది చలి దూద్పత్రి కంటే, సోన్మార్గ్ లాగానే ఉంటుంది. సో గు సారీ గుల్మార్గ్ లాగానే సోన్మార్గ్ ఉంటుంది, దానికి దీనికి తేడా ఏముండదు అనేసి అంటే ఇంకా మేము సోన్మార్గ్ అనేది క్యాన్సిల్ చేసుకున్నాం. సోన్మార్గ్ క్యాన్సిల్ చేసుకొని దూద్పత్రికి దూద్పత్రికి రేపు ప్రిపేర్ అయ్యాం, రేపటికి ప్రిపేర్ అయ్యాం. సో చలో దూద్పత్రి అలా డిన్నర్ చేసేసి ఎవరి రూమ్లకి వాళ్ళు వెళ్ళిపోయాం అనమాట. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత గుల్మార్గ్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం అనీజీగా అనిపించింది, బాడీ అంత పెయిన్స్ లాగా అనిపించింది. చలికే ఏమో అంత నరాలు కొంచెం వీక్నెస్గా సంథింగ్ ఏదో something pain, muscle pain, bones pain, మాకు ఏం అర్థం కాలేదు. సో మేము ఇంకా అమృతాంజన్ లాంటి క్రీమ్స్, మసాజ్ క్రీమ్స్ రాసేసుకొని పడుకున్నాము. మార్నింగ్ అయింది, లేచాము, ఇంకంతే న్యూస్ చూసాము. ఒక అంత మార్నింగ్ అంతా ఒక ఎయిట్ థర్టీకి టైం అనుకున్నాం అనమాట, ఎయిట్ థర్టీ వరకు రెడీ అయి ఉండాలి అనేసి. సో నైన్ ఓ క్లాక్కి డైనింగ్ హాల్లోకి మనం టిఫిన్ చేయడానికి వెళ్ళాలి. మాకు అప్పటికే ఫోన్ వచ్చేసింది, ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మీరు కిందకి వచ్చేసేయండి సార్, టిఫిన్ అంతా రెడీ అయిపోయింది అని. ఇంకా టీవీ చూస్తున్నాం, ఇంక బెంగళూరులో ఏం జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది అనేసి న్యూస్ చూస్తున్నాం అనమాట. అప్పటికే న్యూస్ ఛానల్ చెప్తున్నారు అనమాట, మోడీ గారు కాశ్మీర్కి వచ్చారు అని. సో మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందికి వచ్చేసాము. ఇంకా టైం అయిపోయిందని. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇలా ఉంటుంది చూడండి. ఇంకా ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. Aloo paratha, upma, Maggi, veg sandwich, తర్వాత ఇంకా బ్రెడ్స్, బ్రెడ్ స్వీట్ బ్రెడ్ అని, గార్లిక్ బ్రెడ్ అని మనకు అప్పటికప్పుడు చేసిస్తారనమాట. తర్వాత బ్రెడ్ ఆమ్లెట్స్ కూడా అప్పటికప్పుడు చేసిస్తారు. కానీ ఇడ్లీలు, దోశలు, వడలు అవన్నీ మాత్రం ఉండవు. ఇంకా అంతే. ఇంకా ఈరోజు మార్నింగ్ మెనూ ఇలా ఉంటుంది. ఫ్రూట్స్, సలాడ్స్. మా నైట్ అయితే వెజ్ వెజ్ సలాడ్స్ ఉంటాయి, మార్నింగ్ అయితే ఫ్రూట్ సలాడ్స్ ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకా veg sandwich, Maggi, paratha. Paratha bowl ఖాళీ అయిపోయింది. అంటే మాకంటే ముందర ఇంకా హోటల్లో చాలామంది ఉంటారు కదా, వే వేరే వాళ్ళు విజిట్ విజిట్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చి తినేసి వెళ్ళిపోయారు. అప్పటికే కొంచెం మేము కొంచెం లేట్గా వెళ్ళాం అనమాట. ఎందుకంటే డైనింగ్ ఏరియా కొంచెం ఫుల్ అయిపోయింది. అందువల్ల అది ఖాళీ అయిపోయిన తర్వాత మాకు చెప్పని మేము వచ్చేస్తాము అనేసి. మేము త్రీ ఫ్యామిలీస్ ఉన్నాం కదా, ఇంకా ఎందుకు అట్లా మళ్ళీ రష్గా ఉండడం ఎందుకు అనేసి మేము ప్రైవసీ కోరుకున్నాం అనమాట. అలాగా వచ్చేసాం, తినేసాం, రెడీ అయిపోయి మేము ఇంకా దూద్పత్రికి రెడీ అయిపోయాం అనమాట. ఈరోజు శనివారం, మేము ఇది దూద్పత్రికి వెళ్ళే రోజు శనివారం అనమాట. మేము నాన్ వెజ్ తినము, సో ఇంకా వెజ్తోనే సరిపెట్టేసుకున్నాము. అలా ఇంకా దూద్పత్రికి రెడీ అయిపోయాము. అంతలోపనే మా డ్రైవర్ వచ్చేసారు. అతను కూడా టిఫిన్ చేయమని చెప్తే టిఫిన్ చేసేసారు. ఇంకా దూద్పత్రికి బయలుదేరిపోయాం. ఇంకా ఇది దాల్ లేక్ గుండా వెళ్ళే మార్గం అనమాట. ఇది కూడా జమ్మూ, పహల్గామ్ ఇవన్నీ సోన్మార్గ్, గుల్మార్గ్ వెళ్ళే అంతా పొడుగుతా దాల్ లేకే అనమాట. ఇంకా ఇంకా కొంచెం దూరంగా వెళ్ దూరం వెళ్ళినా కొద్దీ ఇలా ఉంటుంది. ఫస్ట్ ఫారెస్ట్ వస్తుంది. ఫారెస్ట్ అని కాదు అది, డ్రై ఏరియా అని అంటే వీళ్ళకి మొత్తం ఈ వింటర్ అనేది మొత్తం డ్రై డ్రైగా ఉంటుంది. సో మేము ఫన్నీ ఫన్నీగా మా మా వ్యాన్లో మేము ఫన్నీ ఫన్నీగా డ్యాన్స్ వేసుకుంటూ సాంగ్స్ పాడుకుంటూ వెళ్ళాం అనమాట. ఇంకా చాలా ఎంజాయ్ చేసాం మా వ్యాన్లో మేము. మా డ్రైవర్ కూడా చాలా ఎంజాయ్ చేశాడు. వచ్చేటప్పుడేమో టైర్డ్ అయిపోయి వస్తాం సైలెంట్గా, వెళ్ళేటప్పుడు ఇంత ఎనర్జెటిక్గా ఉంటాం. తర్వాత దూద్పత్రి పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది. నేను ఫ్లైట్ నుంచి తీసిన వీడియో అనమాట. ఇంకా అంటే ఇదే దూద్పత్రి అని కాదు చెప్తున్నాను అనమాట. ఇదంతా దూద్పత్రి అనేది ఒక గ్రామం, ఒక పల్లెటూరు అనమాట. ఇది చూడ్డానికి ఇలా ఉంటుంది. మొత్తం డ్రైగా ఉంటుంది, చెట్లకి చిగురు లేకుండా మొత్తం డ్రై అయిపోయి మొత్తం మంచు కొండలతోని మంచు కొండలతోని మంచు ముద్దలతోని ఉంటుందన్నమాట ఈ దూద్పత్రి అంతా. చాలా బాగుంటుంది. కాశ్మీర్లో ఒక గ్రామం అన్నమాట, ఒక విలేజ్ అన్నమాట ఇది. దీంట్లో వాళ్ళ వాళ్ళు ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మనం వెళ్ళే దారిలో చూడవచ్చు. ఇది చాలా పల్లెటూరు అనమాట. మనకి ఎక్కడ ఇక్కడ సిటీ లైఫ్ అనేది కనిపించదు. చుట్టూతా పొలాలు, నదులు ఇవే కనిపిస్తాయి. కానీ నదులు అయితే వాటర్ అనేది ఏమి ఉండదు, మొత్తం ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది మంచుతోని.
పొలాలు అంటారా చూడండి, ఇలా ఉంటుంది. పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది, గట్టు గట్టులు మనకి ఎలా ఉంటాయి తెలుసు కదా, ఇంకా గట్టులు గట్టులు అలాగా సేమ్ ఇలా మన దగ్గర నుంచి చూస్తే కనిపించదు కానీ పైనుంచి చూస్తే ఇలాగ ఉంటుంది. నేను ఫ్లైట్లో తీసిన వీడియో అలా ఉంటుందన్నమాట. ఈ దూద్పత్రి ఏరియా అంటే దూద్పత్రి ఏరియానే తీసిన అన్నట్టు కాదు, ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను అంతే. మాకు మా డ్రైవర్ చెప్పారు అక్కడ ఫుడ్ కొంచెం దొరకదు, మరి మీరు ఏమన్నా ప్రిపేర్ చేసుకోండి, సంథింగ్ ఏదన్నా రెడీ అవ్వండి, ఏదైనా తెచ్చుకోండి అని చెప్తే ఉంటే మేము ఇంకా త్రీ డేస్ నుంచి ఫ్రూట్స్ అనేది తీ బాడీకి తీసుకోలేనమాట. సో ఫ్రూట్స్ టేస్ట్ చేసామండి. ఇంకా బయట ఆయిల్ ఫుడ్ కానీ స్నాక్స్ కానీ చిప్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అసలు ఏమీ మేము టచ్ చేయలేదన్నమాట. ఓన్లీ ఫ్రూట్స్, గ్రేప్స్ అయితే చాలా బాగున్నాయి, కాశ్మీరీ గ్రేప్స్. తర్వాత యాపిల్స్ అంటే చాలా బాగున్నాయి యాపిల్స్ కూడా. నేను ఒకటి తెచ్చుకున్నాను కూడా యాపిల్ మళ్ళీ బెంగళూరుకి తిరిగి. తర్వాత ఇంకా oranges, oranges, grapes, banana, grey apples అన్నమాట. ఇంకా ఇవి తెచ్చుకున్నాం. ఇంకా ఇంకా వీటితోనే మేము డే అంతా స్పెండ్ చేసాం. అంటే బయట ఎక్కువ ఎక్కువగా అసలు తినలేదు. ఇంకా కూల్ డ్రింక్స్ కానీ అలా వాటర్ బాటిల్స్ కూడా తీసుకోలేదు. ఓన్లీ హాట్ వాటరే, ఎవరికి కావాల్సిన water bottle water bottles only hot water తెచ్చుకున్నాం హోటల్ నుండి. అంతే, వాళ్ళు మాకు ప్రొవైడ్ చేశారు హాట్ వాటర్, తెచ్చేసుకున్నాం అనమాట. ఎట్లాగో మేము థర్మల్ వాటర్ బాటిల్స్ ఎలాగో మేము తెచ్చుకున్నాం కాబట్టి ఎటు వెళ్ళినా ఆ వాటర్ బాటిల్లో హాట్ వాటర్ నింపేసుకొని మేము మా వెంట తీసుకుని వెళ్ళేవాళ్ళం. అంటే ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఎక్కడ హాట్ వాటర్ అనేది ప్రొవైడ్ చేయరు, ఎక్కడ నార్మల్ హాట్ నార్మల్ వాటరే అమ్ముతారనమాట. అవి చాలా చల్లగా ఉంటాయి, గొంతులో పోసుకుంటే ఫ్రీజ్ అయిపోతామంట గొంతంతా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంత హాట్ వాటర్ కోల్డ్ వాటర్ తాగే బదులు ఇంకా మనం వెంట వెంట ఇలా థర్మల్ వాటర్ బాటిల్స్ పెట్టుకోవడం బెటర్. ఇంకా ఈ వీడియోలోకి వస్తే దూద్పత్రికి ఎంటర్ అవుతున్నాం, ఇంకా ఎంటర్ అవ్వలేదు, ఎంటర్ అవుతున్నాం అంతే. ఇది చుట్టుపక్కల ఇంకా కొన్ని కొన్ని పల్లెటూళ్ళు ఉంటాయి కదా, ఆ పేర్లు మాకు తెలీదు, బట్ దూద్పత్రి ఒకటి తెలుసు. చుట్టుపక్కల పల్లెటూళ్ళు అనమాట. ప్రతి ఇంటికి యాపిల్స్ యాపిల్ చెట్టు ఉంటుంది. ఇంకా చాలా ఆపిల్ తోటలు కూడా ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా నదులు ఉంటాయంట, మాకు నదులు కనిపించనే కనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఆ నదులలో కూడా మంచు అనేది ఫ్రీజ్ అయిపోయి మంచుతో ని నింపి నిండిపోయి ఉందన్నమాట. సో మాకు పెద్దగా నదులేం కనిపించలేదు, కానీ సమ్మర్లో వస్తే చాలా బాగుంటుందండి. ఇదంతా గ్రీనరీగా, నీరు నదుల్లో నుంచి వెళ్తూ ఉంటే అదే వచ్చే చప్పుడు, నేచర్ లవర్స్కి చాలా బాగుంటుందన్నమాట.
ఇక్కడ శ్రీనగర్, కాశ్మీర్, గుల్మర్గ్, సోన్మర్గ్, ఈ దూద్పత్రి అంటే ఈ ఏరియా, ఈ కాశ్మీర్ అనే కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ ఏరియాలో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ డిజైన్స్ ఇలా ఉంటాయన్నమాట. సో ఇలాగా పంట పొలాలు, వాళ్ళ వాళ్ళు తినే ఫుడ్ ఇలా ఇలాగ ఉంటుంది. చూపించారు కదా ఇందాక. ఇంకా అక్కడ ఎక్కడ నదులు నదులు ఉన్నాయో నాకు అది అర్థం కాలేదు. మొత్తం
మంచుతో నిండిపోయి ఉంది కాబట్టి. సో ఇంకా దూద్పత్రికి ఎంటర్ అయిపోతున్నాం. Welcome to Doodhpathri అని ఒక బోర్డు ఉంటుంది. అక్కడ మనము టికెట్, వ్యాన్ ఫీజు సంథింగ్ ఏదో ఉంటుంది కదా, టోల్ గేట్ ఫీజు సంథింగ్, అవన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక టూ కిలోమీటర్స్ అయిన తర్వాత మనకి మళ్ళీ షూస్, జాకెట్స్ కావాలనుకున్న వాళ్ళకి అక్కడ ఒక మళ్ళీ ఒక షాప్ చూపించారు మా డ్రైవర్. మేము అక్కడ మళ్ళీ తీసేసుకున్నాం అనమాట. అక్కడ కొంచెం ఒక కొంచెం చల్లగా కొంచెం చల్లదనం అనేది తక్కువగానే ఉంటుంది. బట్ జాకెట్స్, షూస్ కంపల్సరీ కావాలి. జాకెట్స్ లేకుండా కూడా మనం ఉండొచ్చు, కానీ షూస్ లేకుండా ఉండలేము. ఎందుకంటే మనం మన మన కాళ్ళు బాగా ఫ్రీజ్ అయిపోతాయి అన్నమాట ఆ మంచుకి. సో తప్పకుండా మంచులో వేసుకునే షూ తప్పకుండా తీసుకోవాలి. అంతేనండి. అక్కడ షూస్ తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ కిలోమీటర్స్కి మేము దూరంలోనే ఈ దూద్పత్రి ఏరియానే ఉంటుంది. మేము మేము ఆడుకున్న ఏరియా, మేము స్టే చేసిన ఏరియా, అంటే మేము తిరిగిన ఏరియా ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మళ్ళీ షూస్ తీసుకున్న షాప్స్ దగ్గర నుండి దూద్పత్రి లోపలికి వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి మనకి ఇంకా షాప్స్ అనేవి ఏమి ఉండవు అనమాట. జస్ట్ హౌజెస్ ఉంటాయి, ఆడుకోవడానికి మంచు ప్లే గ్రౌండ్ అంటే ఒక మైదానం లాగా ఉంటుంది అనమాట. అది సమ్మర్లో అయితే గ్రీనరీ ఉంటుంది అనమాట. ఇదంతా ఇప్పుడు మనకు కనిపించేది అంతా మంచు, మొత్తం వైట్గా ఉంది కదా ఇప్పుడు. సమ్మర్లో అయితే మొత్తం గ్రీనరీతోనే నిండిపోయి ఉంటుందంట.
అలా మా ప్రతి అడుగు ప్రకృతిలోకి ప్రయాణం చేస్తుంది. కంటికి పండుగ, మనసుకి ఆహ్లాదకరమైన నిశ్శబ్దం, ప్రకృతి ఒడిలో ఒక స్వర్గంలా కనిపిస్తుంది. దూద్పత్రి ఒక మాయాలోకం లాంటి ప్రదేశం. ఇది ఒక రహస్యమైన స్వర్గం కూడా.
ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ప్రకృతి లవర్స్కి ఇది చాలా మంచి ప్లేస్. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఈ ప్లేస్ సమ్మర్లో వస్తే.
అలా దూద్పత్రిలోకి ఒక ఏరియాలోకి, ప్లెయిన్గా ఉండే ఏరియాలోకి, ఎవరు లేని ప్లేస్లోకి మా డ్రైవర్ అనేది డ్రాప్ చేశారనమాట. ఇంకా మా ఆటలు పాటలు చాలా జరిగాయి ఇక్కడ. అసలు మేము చాలా ఎంజాయ్ చేసాం కూడా. Today's video will surely bring a smile your face. Full fun and జాయ్తో ఉంటుంది. అలా ఎంజాయ్ చేసాం అనమాట ఈ దూద్పత్రిలో.
అన్నట్టు ఈ వీడియో గుర్తుందా? Last one and half month back నేను షార్ట్ వీడియో కింద రిలీజ్ చేశాను అనమాట. అదే ఈ వీడియో. నేను ఫోటోషూట్ కోసం అని రెడీ అవుతున్నాను. సరే సరే అనేసి నన్ను చీట్ చేశారు మా వారు. ఫోటోషూట్ చేపిస్తా, ఇట్లా ఎత్తుకొని కపుల్ ఫోటో తీసుకుందాము అట్లా ఇట్లా అనేసి నన్ను చీట్ చేశారు. చూడండి, మొత్తం మంచులో ముంచేశారు నన్ను, ఇంకా దొర్లించేశారు కూడా. చూసారు కదా మీరు ఆ వీడియోలో. ఈ శ్రీనగర్ ట్రిప్లో గుల్మార్గ్, సోన్మార్గ్తో పాటు శాంతమైన ప్రకృతి అనుభవం కోసము దూద్పత్రి చాలా బాగుంటుంది. దూద్పత్రి అంటే పాల తోట అని అర్థం. ఈ పేరు వచ్చిన కారణం అక్కడ ప్రవహించే నదుల నీరు పాలలాగా తెల్లగా, ప్రవాహం చాలా వేగంగా ఉంటుందని అర్థం. కాశ్మీర్లో బూద్గామ్ జిల్లాలో ఈ దూద్పత్రి అనేది ఉంటుంది. శ్రీనగర్ నుండి నలభై ఐదు నుండి యాభై కిలోమీటర్ దాకా సుమారు డిస్టెన్స్ ఉంటుంది.
Srinagar నుండి మాకు దూద్పత్రికి వెళ్ళిన సమయం one and half hours to two hours దాకా పట్టింది అనుకోండి. దూద్పత్రికి వెళ్ళిన తర్వాత కొండల నుంచి కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది, వన్ వే రూట్ ఉంటుంది ఇది, కానీ అందువల్ల కొంచెం స్లోగా వెళ్ళాల్సి వచ్చింది, టూ అవర్స్ పట్టింది. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం మంచు మైదానం అంతా సమ్మర్లో అయితే గ్రీనరీతో నిండిపోయి ఉంటుందన్నమాట. గ్రీనరీతో నిండిపోయిన మైదానంతో చుట్టూ ఉన్న మైదానాల చుట్టూ ఉన్న పర్వతాలు, మధ్యలో ప్రవహించే నదులతో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందంట. పర్వతాలపై మంచు ముఖ్యంగా చలికాలంలో అయితే ఇక్కడ స్థానిక ప్ర కాశ్మీరీ ప్రజలు వాళ్ళ లైఫ్ స్టైల్, గొర్రెల మందలు చాలా కనిపించాయి అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ గొర్రెల పెంపకం ఎక్కువ ఉంటుందని మేము అర్థం చేసుకున్నాము. ఇక్కడ రాళ్ళ మధ్యలో ప్రవహించే పాల లాంటి నది అని చెప్పాను కదా, దాని పేరు శాలిగంగా రివర్ అంట డ్రైవర్ చెప్పారనమాట. కానీ మాకు కనిపించలేదు, సమ్మర్లో కనిపిస్తుందంట అది. ఇక్కడ కొన్ని ఫ్యామిలీ ఫొటోస్, కపుల్ ఫొటోస్ అలాగా కొంచెంసేపు ఆడుకోవడం అలా జరిగిందనమాట.
తర్వాత హార్స్ రైడింగ్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. వాళ్ళు హార్స్ రైడింగ్ ఏం చేయించే వాళ్ళు వచ్చి మీ గుర్రం పైన ఒక త్రీ కిలోమీటర్స్ పైకి తీసుకెళ్తామండి. చాలా బాగుంటుంది అక్కడ ఫోటోగ్రఫీ, ఫోటోషూట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. Per head five hundred rupees, six hundred rupees అట్లా అడిగారనమాట. బట్ మాకు ఇంకా మాకు ఇక్కడే సుఖంగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంకా పైకి వెళ్ళి మళ్ళీ టైర్డ్ అయిపోవడం ఎందుకు అనేసి మేము ఇక్కడే అనుకున్నాం. మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇంకా వెళ్ళేటివి ఉన్నాయి కదా, ఇంకా హార్స్ రైడింగ్ చేసేటివి ఉన్నాయి కదా, సో వద్దండి అనేసి అది క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడే కాసేపు ఆడుకున్నాం అనమాట. కాసేపు ఆడుకున్నాం, ఫోటో ఫోటో షూట్ చేసుకున్నాము, రెస్ట్ తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది, పీస్ఫుల్గా చాలా ఎంజాయ్ చేసాం అనమాట. సమ్మర్లో మే టు సెప్టెంబర్ వరకు పచ్చదనంతో నిండిన ప్రకృతిలాగా ఉంటుంది. కానీ చలికాలం అయితే మా నవంబర్ నుండి మార్చి వరకు మంచుతో కప్పబడిన ప్రాంతంలాగా కనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు రోడ్లు కూడా మూసి ఉండొచ్చు. చూసి అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ దూద్పత్రికి వెళ్ళాలి అనేసి మా డ్రైవర్ చెప్తూ ఉండేవాడు అనమాట. ఇక్కడికి వెళ్ళే ముందర మన పర్సనల్ ఫుడ్, వాటర్, కాశ్మీర్కి చ చలికి సరిపడే డ్రెస్సింగ్స్, అక్కడ రెస్టారెంట్లు ఉండకపోతే మన ఫుడ్ ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట. దూద్పత్రిలో అయితే చాలా ఎంజాయ్ చేస్తాము, ఇదైతే చెప్పగలుగుతాను నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. సో ఇంకా ఈ ఈ దూద్పత్రికి హిమాలయ పర్వత శ్రేణులు, పచ్చగడ్డి మైదానాలు, ఉప్పెన వంటి నదులు, ప్రత్యేకంగా పచ్చగా మెరిసే లోయలు మరియు ప్రక్కనే ఉండే మంచు నీటి వాగులు, ఇవన్నీ చూడాలంటే సమ్మర్లో రావాలి. తర్వాత ఇంకా చలికాలంలో వచ్చినా ఆ అందం వేరు, ఆ ఆనందం వేరు. వేసవిలో వచ్చినప్పుడు అదొక సపరేట్ వే, అదొక సపరేట్ ఎంజాయ్మెంట్, ఇదొక ఎంజాయ్మెంట్. మన్ మేము మిడ్ సమ్ వింటర్లో వచ్చాం కాబట్టి మాకు మంచిగా కనిపించింది మొత్తము. కానీ సమ్మర్లో వస్తే గ్రీనరీగా చల్లగా చాలా బాగుంటుందంట.
ఇక్కడ కూడా హార్స్ రైడింగ్ ఉంటుంది, ట్రెక్కింగ్ ఉంటుంది.
చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ ట్రెక్కింగ్, రైడింగ్ ఇవన్నీ చేస్తారనమాట. తర్వాత ఇక్కడ దూద్పత్రిలో హోటల్ తక్కువ ఉంటాయి. అందుకే శ్రీనగర్ నుండే డే ట్రిప్ చేయడం చాలా మంచిది. ఫుడ్ అండ్ వాటర్ ముందే తీసుకెళ్ళాలి, ఇది మర్చిపోవద్దు. అంతేనండి ఈరోజు వీడియో. ఇది చిన్న వీడియో అయినా మీకు ఈ ప్లేస్ గురించి తెలుసుకోవడానికి నేను ఈ వీడియో చేశాను. If you like the video, please like, comment and don't forget to subscribe my channel Geethanjali Happy Home. And ఈ వీడియోని షేర్ చేయండి with your friends and family members. Thanks for watching. Stay connected. See you in the next video. Tata, bye.